హలో ఆల్, ఈరోజు రైస్ అయితే చాలానే మిగిలిపోయింది. ఏం చేద్దామా అని ఆలోచిస్తున్నప్పుడు నాకు వెంటనే ఒక easy and quick lunch box recipe అయితే గుర్తొచ్చేసింది. చాలా ఈజీ అన్నమాట. ఇలా చేసేలా చూసేయండి. ముందుగా రైస్ని ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి టమాటోస్, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఆనియన్స్ అన్నమాట. ముందుగా స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత కొన్ని పోపు దినుసులు వేసుకోండి. ఆ తర్వాత కొన్ని ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత కొన్ని ఆనియన్స్ వేసుకోండి. అవి కూడా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోండి. అవి మొత్తం ఫ్రై అయిన తర్వాత టమాటోస్ వేసుకోండి. టమాటోస్ అన్నది ఎక్కువ క్వాంటిటీలో తీసుకోండి, ఎందుకంటే మనం చేసే టమాటో రైస్ కాబట్టి టమాటోస్ క్వాంటిటీ అనేది ఎక్కువగా ఉంటేనే టేస్ట్ ఉంటుంది రైస్ అన్నది. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసి మంచిగా ఫ్రై చేసుకోండి. అది ఫ్రై అయిన తర్వాత కొంచెం టమాటోస్ మగ్గిన తర్వాత 1 కప్ ఆఫ్ కర్డ్ వేసుకోండి. ఆ కర్డ్ వేసుకున్న తర్వాత అది మొత్తం మంచిగా మిక్స్ చేసుకోండి, ఉండలు లేకుండా. మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా పక్కన పెట్టేసుకున్న రైస్ ఉంటుంది కదా, అది అందులో వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత దాని పైనుంచి కొంచెం కొత్తిమీర అనేది వేసుకోండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి, ఆఫ్టర్నూన్ లంచ్ బాక్స్లోకి ట్రై చేయండి. ఈ రెసిపీ అనేది చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని like and share and subscribe అయితే చేసుకోండి. Thank you for watching.